నమస్తే, welcome to our channel. ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం వారు అయితే టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ వారు అయితే 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించేలా చేస్తాము అని చెప్పడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సాధ్యం? నిజంగా 20 లక్షల మందికి 5 సంవత్సరాల్లో ఉపాధి అవకాశాలు కల్పిస్తారా అనే అంశంపై ఈ రోజు చర్చిద్దాం. రాష్ట్ర ప్రోత్సాహక పెట్టుబడుల మండలిలో అయితే నిన్న నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ఇంకా తదితర మంత్రులతో అయితే జరిగిన సమావేశంలో కీలక అంశాలు అయితే చర్చించారు. ఇది దేనిపైన అంటే రాష్ట్రంలో భారీగా పెట్టుబడులు వస్తున్న నేపథ్యంలో వాళ్ళు ఏ ఏ పరిశ్రమలు రాష్ట్రంలోకి రానున్నాయి, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు అనే వాటిపై అయితే చర్చించడం జరిగింది. ఇక్కడ మనకి స్క్రీన్ పై కనిపిస్తుంది రీస్టార్ట్ ఏపీ రై రై. రీస్టార్ట్ ఏపీ అంటే ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ఏపీ నూతనంగా ఏర్పాటైన ఆంధ్రప్రదేశ్ ను నవ్యాంధ్రప్రదేశ్ గా మార్చాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి యువతకు అనే భావనతో ఎన్నో పరిశ్రమలను రాష్ట్రానికి తీసుకురావడం అయితే జరిగింది. కానీ దురదృష్టవశాత్తు గత ప్రభుత్వ పరిపాలనా విధానాల వల్ల వచ్చిన పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రాన్ని విడిచిపోయి వెళ్లే పరిస్థితి ఏర్పడింది. సరే, మరి కొత్తగా ఏర్పాటైంది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో భాగంగా 20 లక్షల ఉద్యోగాలు యువతకు కల్పిస్తాము, ఇంకా యువత వలస వెళ్లిపోవాల్సిన అవసరం లేదు అని కూడా చెప్పడం జరిగింది. మరి ఇది ఎంతవరకు వాస్తవంగా జరుగుతుంది అని అంచనా వేస్తే ఇక్కడ మనకు కనిపిస్తుంది రీస్టార్ట్ ఏపీ రై రై అనే ఆర్టికల్లో చూసినట్లయితే మనం 10 భారీ పరిశ్రమల ఏర్పాట్లు, 10 భారీ పరిశ్రమల ఏర్పాటుకు వారు పెట్టుబడులు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. ఆ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం ఆమోదం తెలపడం కూడా జరిగింది. మరి ఈ పరిశ్రమల పెట్టుబడులతో ఎంతమందికి ఉపాధి లభించనుంది అనేది మనం చూసినట్లయితే ఇక్కడ 33,966 మందికి ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు. అంటే దాదాపు 34,000 మందికి కల్పించనున్నారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన 5 నెలల్లోపే 10 భారీ పరిశ్రమలు రాష్ట్రంలోకి రావడమే కాకుండా దాదాపు 35,000 మందికి ఉపాధి లభించనుందంటే ఇది ఆనందకర విషయం అని చెప్పాలి. కేవలం 5 నెలల్లోనే ఇంతమందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి అంటే వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఏ మాత్రం కూడా వీరు వెనకడుగు వేయరు. ఖచ్చితంగా 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు అనేది కల్పిస్తారు అనేది మాత్రం మరొకసారి మనకి స్పష్టంగా అయితే కనిపిస్తుంది. మరి ఏ ఏ పరిశ్రమలు రాష్ట్రంలోకి రానున్నాయి, వీరితో ఒక్కొక్క పరిశ్రమ ద్వారా ఎంత పెట్టుబడులు పెట్టడానికి పరిశ్రమలు రెడీగా ఉన్నాయి, అదే విధంగా ఒక్కొక్క పరిశ్రమ ద్వారా ఎంతమంది యువతకు ఉపాధి లభించనున్నాయి అనేది మనం పరిశీలిస్తే ఇక్కడ చూడండి, 10 పరిశ్రమలతో కూడా మనకి రాష్ట్రంలోకి 85,083 కోట్ల పెట్టుబడి అనేది రానుంది. మరి ఇది ఇన్ డీటెయిల్ గా ఒకసారి మనం అయితే చూసేద్దాం. రాష్ట్రంలోకి రానున్న ఈ 10 పరిశ్రమలతో 85,083 కోట్ల పెట్టుబడులు రావడమే కాకుండా దాదాపు 34,000 మందికి ఉపాధి లభించనుంది. మరి ఏ పరిశ్రమలు ఏ ఏ చోట ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఏ రంగాల్లో పరిశ్రమలు పెట్టుబడులు పెట్టనున్నారు, వీటితో ఎంతమంది యువతకు ఉపాధి లభిస్తుంది అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, ఉక్కు రంగంలో దిగ్గజ సంస్థ అయిన ఆర్సెలార్ మిత్తల్ జపాన్ కు చెందిన నిప్పన్ స్టీల్స్ తో కలిసి అనకాపల్లి జిల్లా బంగారయ్యపేట దగ్గర ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ ను ఏర్పాటు ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం పలికింది. జపాన్ కు చెందిన నిప్పన్ స్టీల్స్ తో కలిసి ఆర్సెలార్ మిత్తల్ అనేది స్టీల్ ప్లాంట్ ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి ఇది ఎంత పెట్టుబడులతో రానుంది అంటే దాదాపు 62,000 కోట్లు, అంటే 61,780 కోట్ల పెట్టుబడి పెట్టనుంది అంట. మరి ఇంత పెట్టుబడులు పెడుతుంది, ఎంతమందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి అంటే సుమారు 21,000 మందికి ఉపాధి అవకాశాలు అయితే లభించనున్నాయి. అనకాపల్లి జిల్లాలో ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటైతే అక్కడ రూపురేఖలు మారిపోతాయని కూడా CM Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది. దాదాపు 21,000 మందికి అయితే ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇదే కాకుండా భారత్ ఫోర్జ్ అనుబంధ సంస్థ కళ్యాణి స్ట్రాటజిక్ సిస్టమ్ లిమిటెడ్ రక్షణ రంగానికి అవసరమైన ఫిరంగులు, మందుగుండు సామాగ్రి తయారీ పరిశ్రమను రాష్ట్రంలో ఏర్పాటు చేస్తుంది. ఏదైతే డిఫెన్స్ డిపార్ట్మెంట్ లో అవసరమయ్యే ఫిరంగులు, మందుగుండు ఏర్పాటు సంస్థను మన రాష్ట్రంలోకి అయితే రానుంది, అదే కళ్యాణి స్ట్రాటజిక్ సిస్టమ్ లిమిటెడ్. దీని ద్వారా ఇది మొదటి దశలో 1430 కోట్లను పెట్టుబడిగా పెట్టడమే కాకుండా ఈ కంపెనీతో దాదాపు 565 మందికి అయితే ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. తర్వాత మనం చూసినట్లయితే విశాఖలో ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన మనకు తెలుసు. బాయిలర్ పేలి ఎంతో మంది దుర్మరణం చెందడం కూడా జరిగింది. కానీ దీనిపై సమగ్ర విచారణ జరిపించకుండా, అంటే కంపెనీలు అంటే వాస్తవంగా కొన్నిసార్లు ఏ పొరపాట్ల వలన ప్రమాదాలు వాటిల్లుతాయి, కానీ ఆ ప్రమాదాలు వాటిల్లడం వలన ఏం జరిగింది అనే సమగ్ర విచారణ కూడా జరపకుండా గత ప్రభుత్వ హయాంలో ఈ ఎల్జీ పాలిమర్స్ రాష్ట్రాన్ని విడిచి వెళ్లిపోయే దుస్థితి అయితే ఏర్పడింది. కానీ ఆ ఎల్జీ పాలిమర్స్ మళ్ళీ రాష్ట్రానికి రావడానికి అనుకూలంగా ఉండడమే కాకుండా పెట్టుబడులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంది. మరి ఏంటో ఒకసారి చూసేద్దాం. విశాఖలో ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటన తర్వాత ఆ సంస్థ ఉన్నతాధికారులను గత ప్రభుత్వం కేసులు పెట్టి అరెస్టులు చేసింది. దక్షిణ కొరియా నుంచి పెట్టుబడిదారులు రాష్ట్రానికి రావడానికి భయపడే పరిస్థితిని కల్పించింది. ఈ ప్రతికూల పరిస్థితుల్లోనూ LG electronics India private limited యాజమాన్యంతో ప్రభుత్వం జరిపిన చర్చలు సఫలం కావడంతో 5,001 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు సంస్థ అంగీకరించింది. దాదాపు 5,000 కోట్ల పెట్టుబడులు అయితే రాష్ట్రానికి ఈ సంస్థ ద్వారా, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఇండియా ప్రైవేట్ సంస్థ ద్వారా అయితే పెట్టుబడులు రానున్నాయి. మరి దీంతో ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు అని చూసినట్లయితే దాదాపు 1500 మంది, అంటే 1495 అని రౌండ్ ఫిగర్ ఇచ్చారు, కానీ 1500 మందికి ఉపాధి అవకాశాలు అయితే లభించనున్నాయి. ఇంకా తర్వాత చూస్తే ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ లిమిటెడ్ 3,790 కోట్ల పెట్టుబడులు పెట్టి దాదాపు 200 మంది యువతకు అయితే ఉపాధి అవకాశాలు కల్పించనుంది. ఆజాద్ ఇండియా మొబిలిటీ లిమిటెడ్ ద్వారా 1046 కోట్ల పెట్టుబడులు, దానితో పాటు 2,381 మందికి యువతకు ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ట్రాక్టర్ల తయారీ రంగంలో ప్రముఖ సంస్థ టాఫే ఫరేషియా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ 76 కోట్ల రూపాయలతో పెట్టుబడులు పెట్టడమే కాకుండా 250 మందికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి సిద్ధంగా ఉంది. ఇంకా అదేవిధంగా మనం చూసినట్లయితే డల్లాస్ టెక్నాలజీ సెంటర్ LLP 50 కోట్ల పెట్టుబడులతో 2,000 మందికి ఉపాధి కల్పించడానికి అయితే సిద్ధంగా ఉంది. ఇవన్నీ చూసినట్లయితే పారిశ్రామిక రంగాలు. మరి ఇంధన రంగంలో ఏకంగా 11,902 కోట్ల పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఏ ఏ ప్రాంతాల్లో పెట్టనున్నారు, ఎంత ఒక్కొక్క కంపెనీ ఎన్ని పెట్టుబడులు పెట్టనుంది, ఎంతమంది యువతకు ఉపాధి అవకాశాలు అయితే కల్పించనున్నారో ఒకసారి చూసేద్దాం. Aastha green energy ventures India ద్వారా ఈ కంపెనీ 8,240 కోట్ల పెట్టుబడులు పెట్టడమే కాకుండా దాదాపు 4,000 మందికి ఉపాధి కల్పిస్తారని చెప్తున్నారు. విద్యుత్ సరఫరాను, విద్యుత్ ఉత్పత్తిని చేయడానికి మనం చూసినట్లయితే ఈ ఆస్థా గ్రీన్ ఎనర్జీ వెంచర్స్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి విద్యుత్ సరఫరా చేయడానికి అయితే ముందడుగు వేసిందని చెప్పొచ్చు. తర్వాత మనం చూసినట్లయితే కర్నూలు, నంద్యాల జిల్లాల పరిధిలో integrated renewable energy projects private limited 2,000 కోట్ల పెట్టుబడులతో అదనంగా 500 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్ట్ ఏర్పాటు ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీని ద్వారా 1,725 మందికి ఉపాధి లభిస్తుందని పేర్కొంది. ఇది కూడా సౌర విద్యుత్ ప్రాజెక్ట్ అని మనం చెప్పాలి. ఇది కర్నూలు, నంద్యాల జిల్లా పరిధిలో ఏర్పాటు కానుంది. దీని ద్వారా 1,725 మందికి మాత్రం ఉపాధి కల్పించే అవకాశాలు సృష్టిస్తుంది. దీంతో 500 మెగావాట్ల సౌర విద్యుత్ ఏర్పాటుకైతే ప్రభుత్వం ఆమోదం పలికింది. ఇంకా మనం చూసినట్లయితే ఎకోరన్ ఎనర్జీ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ 1,662 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో అయితే పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉంది. మరి దీంతో 277 మెగావాట్ల పవన విద్యుత్ ప్రాజెక్ట్ కి ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదం పలికింది. మరి దీని ద్వారా ఎంతమంది యువతకు ఉపాధి అవకాశాలు లభించనున్నాయంటే దాదాపు 350 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఇంతేకాకుండా ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తే రాష్ట్రం అన్ని విధాలా సౌకర్యంగా ఉందని, స్పేస్కే కాదు, భూ సేకరణకే కాదు, అన్ని విధాల రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి విస్తారంగా ఉందని చెప్పి కూడా ముఖ్యమంత్రి chandrababu తెలపడం జరిగింది. అదే విధంగా ముఖ్యమంత్రి కేంద్రంతో కూడా చర్చలు జరిపారు. ఏమని అంటే విదేశీ వాళ్ళు పెట్టుబడులు కూడా వస్తే మా వద్దకు పంపించండి, ఏపీలో సానుకూల పరిస్థితి ఉందని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి మనం చూసినట్లయితే మొన్న ఈ మధ్య లోకేష్ గారు అమెరికా పర్యటన చేశారు. గతంలో chandrababu naidu గారు మన హైదరాబాద్ లో IT సంస్థలను, IT రంగానికి ప్రోత్సాహకం చేయడానికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి ఏ విధంగా ఆయన అయితే అమెరికా టూర్ చేసి పెట్టుబడులను ప్రోత్సహించి రాష్ట్రానికి పెట్టుబడిదారులను, పరిశ్రమలను ఏ విధంగా ఆయన తీసుకొచ్చారో అదే సంకల్పంతో అమెరికా పర్యటన వెళ్ళిన లోకేష్ ఎన్నో సంస్థలతో చర్చించడం జరిగింది. కేవలం 5 నెలల్లోనే 34,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే మరి 5 ఏళ్ల పరిపాలనలో ఇంకెంత మందికి ఉపాధి అవకాశాలు, వాళ్ళు చెప్పిన 20 లక్షల మందికైనా ఇంకా ఎక్కువ మందికి కూడా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే ఆస్కారం అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ న్యూస్ చూసిన యువత, ఆంధ్రప్రదేశ్లో యువత అయితే గత ప్రభుత్వ హయాంలో మేము ఎంత ఉన్నత చదువులు చదివినా కేవలం వాలంటీర్ జాబులకే పరిమితం అయ్యాము, లేదంటే వలస వెళ్ళి పొరుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ కానీ బెంగళూరులో కానీ మేము అంటే ఎంప్లాయ్మెంట్ కోసం వలస వెళ్లే పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు ఈ సంస్థలన్నీ పెట్టుబడులు, భారీ పెట్టుబడులు పెట్టి మన రాష్ట్రానికి రావడం ఆనందంగా ఉండడమే కాకుండా మాకు ఎంప్లాయ్మెంట్ అనేది సొంత రాష్ట్రంలోనే జరుగుతుందని అయితే వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు, భారీ పరిశ్రమల ఏర్పాట్లు, పెట్టుబడులు ఇదే కాకుండా ఎంతమంది యువతకు ఉపాధి కల్పిస్తున్నారనే అంశంపై అయితే మనం చర్చించాం. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. Thank you.